అంటే పర్టిక్యులర్‌గా ట్రై చేయట్లేదా?
పర్టిక్యులర్‌గా ట్రై చేయట్లేదు.
ట్రై చేసే ఉద్దేశం కూడా లేదా? ఇన్‌ఫాక్ట్ లేదా?
అవకాశం ఉందని తెలిస్తే I will push myself.
అంటే ఇప్పుడు ఆ! మామూలుగా ఇప్పుడు నోటిఫికేషన్స్ పడతాయి కదా సార్. ఇప్పుడు ఆహ్, ఇప్పుడు పడతది సెకండ్ సీజన్ స్టార్ట్ చేస్తున్నా.
హ్మ్. అంటే ఇప్పుడు నాకు ఫార్టీ ప్లస్ ఉందండి.
హ్మ్.
ఈ కేటగిరీ రావాలి ఫస్ట్.
అవును.
దానికి పుష్ అయితే నా నోటీస్‌కొస్తే ఖచ్చితంగా నేను ప్రయత్నం చేస్తా. అట్లా అని ఏం లేదు.
ఓకే. ఓకే. సార్ ఇంకోటేంటి మీరు మ్యూజిక్ కంపోజ్ చేస్తారు సార్. మీ ఓన్ ఆహ్, ప్రతి సింగర్‌కి ఆయన ఓన్ మ్యూజిక్ కంపోజ్ చేసుకొని, ఈ మ్యూజిక్‌లో ఏదైనా మూవీ ఆఫర్స్ ఈ ము ఈ సాంగ్ పెడదాం బావుంటది. ఇలాంటివి పెడదాం బావుంటది అని. ఇప్పుడు డై మ్యూజిక్ డైరెక్టర్స్ ఉంటారు.
అవునండి.
బాలసుబ్రహ్మణ్యం గారే ఎక్స్ ఎగ్జాంపుల్ తీసుకున్నాం. సో, ఆయన మూవీకి పాడిన పాటలు కాకుండా ఆయన ఓన్ కంపోజ్ చేసిన మ్యూజిక్ సాంగ్స్ కూడా ఆయన రిలీజ్ కొన్నుంటాయి.
ఆయన చాలా ఉంది.
డీఎస్‌పీ గారు ఆహ్, కొన్నుంటాయి. ఒక హీరో సో, మణిశర్మ గారి దగ్గర మ్యూజిక్ అక్కడ ఆహ్, చూసుకొని, విని కొనుక్కున్నారు ఒక సాంగు. సో, అలాగా మీ ఓన్ మ్యూజిక్ ఏమైనా ప్రొ ఆహ్, ప్రొడ్యూస్ చేసారా?
హుహుహు.
I mean create చేసుకొని పెట్టుకున్నారా ఆల్బమ్‌లాగా?
అట్లా ఏం ప్రయత్నం చేయలేదండి. అట్లా ఏం ప్రయత్నం చేయలేదు.
లేదా?
ఏదన్నా ఒక ప ప పేపర్‌లో గాని ఏదన్నా ఒక లిరిక్ నడిచి నచ్చిందనుకోండి. సో, అప్పటికప్పుడు ఏదైనా కొంచెం ట్యూన్ చేసుకుంటాం.
హ్మ్.
ఒక నాలుగు, ఐదు రోజులు అలాగా దాని మీద హమ్ చేసుకుంటా. తర్వాత మళ్ళీ మర్చిపోతా.
మళ్ళీ మర్చిపోతారు.
<chuckles>
అయి రికార్డ్ చేసుకోరా సార్ మీరు హమ్ చేస్తున్నప్పుడు?
అంటే అంత క్వాలిటీ నేను ట్యూనర్ అంటే ఆహ్, కంపోజర్‌గా లేదేమో అని కొంచెం ఫీలింగ్.
క్వాల్ ఆ! ఫిర్ భీ రికార్డ్ చేయరా? బ్రహ్మ్
బట్ I will try చేస్తాను అట్లాంటివి.
అదే బ్రహ్మానందం గారు అప్పుడు అరే రికార్డ్ చేయరా, రికార్డ్ చేయరా అని.
చేస్తాను కానీ <laughs>
<chuckles> హ్మ్.
హ్మ్.
సో, ఎందుకని అక్కడ
అంటే నా ఫోకస్ నా వాయిస్ మీద ఉంది. మెచ్చుకుంటున్నారు. దానివల్ల కొంచెం కడుపు నిండుతుంది. సో, ఇది మెయిన్ ఫోకస్ ఎళ్తూ ఉంటది.
ఓకే.
మిగతాది ఏదైనా జరిగితే అది అది ఫ్లోలో ఫ స్పాంటేనియస్‌గా జరుగుతుందేమో తెలీదు.
ఓకే.
కానీ ఆహ్, అంతవరకే తప్పితే నేను ఇవన్నీ ఎక్కువ ఆలోచించలేదండి.
యాహ్! ఆలోచించలేదు ఈ మొత్తం.
ఆహా!
ఓకే. సార్ ఇప్పుడు నెక్స్ట్ ఆహ్, ఫర్దర్ ఆ!
మీరు ఈ మాట అడిగారు కాబట్టి ఒక మాట చెప్తాను. ఒక పాట ఎప్పుడో ఆహ్, చాలా సంవత్సరాల క్రితం జస్ట్ అలా ఫ్లోలో వచ్చింది. ట్యూన్ చేసుకున్నా.
Yeah! Yeah!
అది ఇప్పటికీ నా హాంటింగ్ ఉంటది.
Yes.
ఆ పాట పాడతాను. నేను Tune చేసుకున్నది.
Yes. Yeah! Sure.
కదిలే కడలి కన్నుల జీవితం ఎండమావిలా కాలం బోగా గడిచెను గతం కలలా కదిలే కడలి కన్నుల అలల సుడి తిరిగి కను అలల కల చెదిరి కనుల సుడి తిరిగి ఎదుట నిలిచింది గరళమే కదిలే కడలి కన్నుల జీవితం ఎండమావిలా ఇది
సార్ దీని మీద బావుంది సార్. ఈ పాట లి లిటరల్లీ దీని మీద కొంచెం మీరు దీని మీద కొంచెం కాన్సంట్రేషన్ పెడితే ఒక ఎలా ఒక మంచి మూవీ ప్రొడక్షన్‌కి వచ్చే
వర్కౌట్ చేస్తే బావుంటదేమో. అప్పట్లో నేను నేను కాలేజ్ చదివే రోజుల్లో ఈ పాట పవన్ కళ్యాణ్‌కి పాడితే బావుంటది అని అనిపించింది.
<chuckles> ఓకే. యాహ్! యాహ్! మీరు <smacks lips> అంటే దీని మీద కొంచెం ఇంకా కొంచెం వర్క్ చేసి ఇంకా దాన్ని అప్‌డేట్ చేసినట్లయితే ఆహ్, చేస్తే ఇంకా
అది చేస్తే వస్తది. అంటే ఇప్పుడు కూడా నాకది అలా గుర్తుండిపోయింది.
అందుకనే.
అదొక్కటి మీరన్నారు కాబట్టి గుర్తొచ్చింది అంతే.
ఓకే. ఓకే. ఈ బానే <laughs>
మీరు చాలా <laughs> మీరిందాక మాట్లాడినప్పుడు అన్నారు, నేను చాలా పోక్ చేసి మాట్లాడతానని.
<laughs>
ఇప్పుడు జనరల్‌గా ఇలాంటివి ఎవరు అడగరు. ఇంకో విషయం ఏంటంటే ఆ థాట్ కూడా రాదు.
నేను అడుగుతాను సార్. <chuckles> నేనైతే ఖచ్చితంగా Yeah!
ఆ! But that's really wonderful. ఆహ్
Yeah! Thank you. అంటే మొత్తం లాగుతా మొత్తం మీ దగ్గర ఉన్న కంటెంట్.
ఆ! అంటే ఇప్పుడు ఐడియా వస్తే ఖచ్చితంగా లాగుతారు. ఐడియా తెచ్చుకొని అడగడం అనేది that's good anchor.
అవును. Yeah! Yeah! Thank you. Thank you sir. Thank you for your compliment.
All the best sir.
<chuckles> Thank you.
చాలా ఆల్ the best. మీరింకా మంచి ఆహ్, పెద్ద పెద్ద వాళ్ళకి చేయాలి Interviews.
<chuckles> Yeah! Thank you. Thank you sir. మీరున్నారు దాని తర్వాత అప్‌డేట్ అవుతానేమో.
<chuckles> Thank you.
<chuckles> ఆహ్, <clears throat> Sir ఇప్పుడు నెక్స్ట్ ఆహ్, మ్యూజిక్ గురించి వచ్చాను. ఫర్దర్‌గా మీ గోల్స్ ఏంటి సార్ ఇప్పుడు?
హ్మ్.
ఫ్యూచర్ ప్లాన్ అంటే ఇప్పుడు మీరు ఆహ్, సెటిల్‌గా ఇప్పుడు సెటిల్ అని కాదు. But go with the flow అని మీరెళ్తున్నారు. ఇప్పుడు events ఆహ్, go with the flow events అని ఇలా ఎళ్తున్నారు.
గో విత్ the ఫ్లో‌లో వెళ్తున్నాను sir.
సో, దీంతో పాటు సెకండరీ సోర్స్ ఆఫ్ అనేది ఒక ప్లాన్ అంటూ మీకు ఉండే ఉండిద్ది. మూవీస్ అది కాకుండా గాని.
ఆ! అంటే నేను ఆహ్ మెంటల్లీ చాలెంజ్డ్ పిల్లలకి మ్యూజిక్ థెరపీ ఇస్తూ ఉంటాను.
ఇంకేమైనా ఉన్నాయా? ఓకే.
వాళ్ళ స్కూల్‌కెళ్ళి.
హ్మ్.
సో, అది నాకు regular source of income. Part time చేస్తూ ఉంటాను.
okay. ఓకే. పార్ట్ టైమ్‌లో చేస్తారు.
ఆ! అది ఏదో కొంచెం మీగర్ అమౌంట్ వస్తూ ఉంటది. రెగ్యులర్‌గా వస్తుంటుంది. అలా కాకుండా ఇప్పుడిప్పుడే కొంచెం వీడియో ఎడిటింగ్ అది నేర్చుకుంటున్నాను. ఫోటో ఎడిటింగ్ అది ఏమన్నా చిన్న చిన్న ప్రజెంటేషన్స్ అవి ఎవరికన్నా కావాలనుకుంటే, చిన్న లోగో డిజైనింగ్ అట్లాంటివి ఏమన్నా కావాలనుకుంటే కూడా అప్రోచ్ అయితే చేసిస్తున్నాను.
ఓకే.
బేసిక్‌గా. అదొకటి. ఇంకా <clears throat> life goal అంటే నా చిన్నప్పటి నుంచి ఒక గోల్ ఉండింది. ఆహ్, ఇవి కాకుండా. ఒకటేంటంటే బాలు గారిని పర్సనల్‌గా కలవడం.
హ్మ్. కలిసారు.
అది కూడా. ఇంకొకటి జగ్జీత్ సింగ్ గజల్ సింగర్‌ని లైవ్ షోలో చూడడం.
ఓకే.
ఒకటి. ఇంకోటి ఏఆర్ రెహమాన్ గారిది కనీసం ఒక కోరస్‌లో అన్నా పాడడం.
<chuckles>
ఒకటి తీరింది. ఇంకొకటేమో ఆయన కలవకుండా ఆయన చనిపోయాడు. జగ్జీత్ సింగ్ గారు గజల్ సింగరు.
అవును.
అట్‌లీస్ట్ ఆయన ఆహ్, కాంటెంపరరీ పంకజ్ ఉదాస్ గారి షో అయితే చూసాను నేను.
హ్మ్. ఓకే.
ఆయనది. ఆహ్, ఇంకా బా ఏఆర్ రెహమాన్ గారిది. జస్ట్ నేను ఇట్లా చేతులు కట్టుకొని కూర్చున్నా అంతే. నేను ప్రయత్నం అయితే చేయట్లేదు.
హ్మ్. <chuckles>
అలా అని అవకాశం వస్తే బావుండని వెయిట్ చేస్తున్నా. నా ప్రయత్నం అంటే నేను పాడుతూ ఉంటున్నాను అంతే. ఏదో టైంలో క్లిక్ అయిద్దని నాకు ఇన్‌ట్యూషన్ అంతే.
ఓకే. ఓకే.
అయితే లక్, లేదంటే ఎన్నో జరగవు కాబట్టి అది కూడా ఒకటి.
<chuckles> ఎన్నెన్నో అనుకుంటాంలే జరుగుతాయండి.
ఆ! స సర్లే ఎన్నెన్నో అనుకుంటాం జరుగుతాయా ఏంటి?
బాలకృష్ణ గారు. <laughs>
రైట్. కరెక్ట్.
సార్ మీరు మ్యూజిక్ కాన్సర్ట్ ఎళ్లారా సార్? ఇప్పుడు 'కేకే' గారిది గాని, వాళ్ళ మ్యూజిక్ కాన్సర్ట్స్ అవుతాయి. మేము అలా ఆహ్, రీసెంట్‌గా మనం టాలీవుడ్‌లో చూసుకుంటే 'డీఎస్‌పీ' గారిదయింది, కీరవాణి గారిదయింది.
హ్మ్. హ్మ్.
అలా ఏదైనా ఎళ్లి చూసారా మీరు?
అంటే నాకు కొంచెం ఫిజికల్ ఇన్‌కన్వీనియన్స్ ఉంటుంది. చాలా దూరం ఉంటది.
అవునవును.
ఫిజికల్‌గా చాలా స్ట్రెయిన్ అవ్వాలి. సో, అందువల్ల చాలా వరకు అవాయిడ్ చేస్తాను.
అవాయిడ్ చేసారు.
ఒ ఒక్క కానీ ఒకటి మాత్రం చూసాను.
ఎళ్ళాలని ఉద్దే ట్రై చేసారా ఎక్కడన్నా?
బాలు గారిది లైవ్ షో మాత్రం చూసాను.
బాలు గారిని మీరు మిస్ అవ్వరు తెలుసు.
ఆ!
అందుకనే బాలు గారిని అడగలా. <chuckles> యాహ్!
అహా! అది మాత్రం నేను బాలు గారికి నేను తెలియక ముందే ఎళ్లి చూసానాయన్ని.
ఓకే. ఓకే.
ఒక షో.
ఎక్కడ?
ఆహ్, 'తారామతి బరాదరి' అని ఒకటి షో జరిగింది.
ఓకే.
బాలు గారిది, ఆహ్, ఆహ్, ఎస్‌పి చరణ్ ఇంగా వాళ్ళది మంచి లైవ్ షో.
హ్మ్. హ్మ్.
చాలా నేను చూసిన first and last live show అదే.
ఓకే.
ఒక సెలబ్రిటీది.
ఓకే. ఓకే. బాలు గారిని అది కూడా చూసారు.
అది బాలు గారిని చూసాను.
హ్మ్. ఫస్ట్ టైమా సార్ అప్పుడు చూడడం?
అది first time.
How you feel అప్పుడు బాలు గారిని?
ఎక్సైట్‌మెంట్ ఎక్కువుండింది. కాపోతే ఏంటంటే నేను చాలా దూరం నుంచి చూసాను. బాలుగారి దగ్గరికెళ్ళి ఓ ధైర్యం కూడా చేయలేదు.
అవును.
చెప్పాను కదండీ బాలుగారితో పర్సనల్‌గా ఎళ్లి మాట్లాడితే నా గురించి కాస్త ఆయనకి తెలిసిందనుకోండి, కొంచెం నన్ను ఇంకాస్త ఆప్యాయంగా మాట్లాడతారని ఒక ఫీలింగ్. అందుకని ఆయన ఆ రోజు కలవలేదు.
ఓకే. ఓకే. The దాని తర్వాత అదెప్పుడైంది?
just దూరం నుంచే చూసి విన్నాను, ఎళ్ళిపోయాను.
ఇప్పుడు ఎప్పుడు చూసారది?
అది టూ థౌసండ్ ఫైవ్ ఆ టైంలో.
అప్పుడు చాలా అప్పుడు. హ్మ్.
ఆ!
అప్పుడు మంచి హైప్‌లో ఉన్నారప్పుడు బాలు.
అవునవును. హ్మ్.
ఆ! అప్పుడు చూసి అప్పుడు మ్యూజిక్ కాన్సర్ట్ అవుతున్నప్పుడు అప్పుడు చూసారు.
అవును.
దాని తర్వాత ట్వంటీ ట్వంటీలో కలిసారు.
Twenty twenty.
Twenty five అంటే లిటరల్లీ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత కలిసి ఆహ్, హ్మ్.
ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత.
చాలా గ్యాప్ ఉంది సార్.
గ్యాపేముందండి.
అవును. అంటే ఆహ్, లిటరల్లీ చూసిన తర్వాత కలవడానికి చాలా ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే it's not a joke అంట.
హ్మ్. హ్మ్. అవును.
హ్మ్. సార్ ఇప్పుడు ఆహ్, రాజకీయ నాయకులు ఎవరైనా మిమ్మల్ని చూసి మిమ్మల్ని టాలెంట్ నేను ఎంకరేజ్ చేస్తాను అని ఎవరైనా వచ్చి మాట్లాడారా సార్? ఎందుకంటే ఇప్పుడు మీలాంటోళ్ళని ఇప్పుడు మీరు ఇక్కడే ఉంటారా సార్ హైదరాబాద్‌లో?
అవునండి.
మీ కాన్స్టిట్యూషన్‌లో ఉన్న ఎమ్మెల్యే ఎవరైనా గాని తెలిసే ఉండిద్ది. మీ గురించి తెలిసిందో తెలియదో నాకైతే తెలీదు. కానీ అక్కడున్న ఒక ఎమ్మెల్యే ఆహ్, పనేంటంటే కొత్త టాలెంట్‌ని ఎంకరేజ్ చేయడం. అది ఎనీ స్ట్రీమ్ అనేది.
హ్మ్.
ఎమ్మెల్యే బాధ్యత అది. సో, మీ లోకల్‌లో ఉన్న మీ కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే మీ గురించి ఆయనకు చెప్ మీరన్నా ఆయనకి చెప్పడం గాని, లేకపోతే ఆయనన్నా మీ గురించి తెలుసుకో మామూలుగా వీడియోస్‌లో చూసుకున్న. తెలుసుకొని మీ గు మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం గాని, నేను నేను పైకి తీసుకొస్తానని ఏదైనా మాట ఇవ్వడం గాని ఇలా అయిందా సార్ ఏదైనా?
అంటే చాలామంది చ అలా అంటారులెండి.
అన్న అంటే అంటారంటే కలిసారు మీరు.
నేను విన్నాను. కలిసాను. ఆయననే కాదు చాలా వేరే ఎమ్మెల్యేస్‌ని కూడా కలిసాను. వాళ్ళ ప్రైవేట్ పార్టీస్‌లో వన్ ఆఫ్ the singer కింద ఎళ్లి చేశాను.
ఓకే. గుడ్. గుడ్. ప్రైవేట్ పార్టీస్‌లో. హ్మ్.
వాళ్ళ ప్రైవేట్ పార్టీస్‌లో. సో, అందువల్ల ఏంటంటే అప్పుడు ఆ సిట్యుయేషన్‌లో ఉన్న మూడు, టెంపో వేరు.
అవును.
బయటకొచ్చిన తర్వాత వేరుంటది.
అప్పుడు చాలా హామీలిస్తారు మనకి.
అంతే.
అవును. వాళ్ళిష్టం.
రీసెంట్‌గా ఒక మొన్న లాస్ట్ సండే ఒక ప్రోగ్రామ్ చేశా.
హ్మ్.
ఒక సెకండ్ లెవెల్ పొలిటీషియన్ ఆయన.
హ్మ్.
మంచి ఆహ్, కోటీశ్వరుడు.
ఏ పార్టీ? ఏ పార్టీ పేరు చెప్పండి పర్లేదు.
కా మ్యారేజ్ రిసెప్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళు కాక్టైల్ అనమాట.
ఎం అహా! ఏ ఏ ఏ పార్టీ? ఆహ్
ఏ పార్టీ అని కాదు కానీ ఆయన న్యూట్రల్ ఉంటాడు. ఆయన ఎటు కావాలి ఎమ్మెల్యే కాదు కానీ ఆయన ఎటు అన్ని ఇన్ఫ్లుయెన్స్ ఉంది, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది.
ఎమ్మెల్యే గూడా కాదా? పొలిటీషియన్. ఆ! అర్థమైంది. ఆ!
ప్రోగ్రామ్ ఒక పాట పాడిన తర్వాత ఆయనకి విపరీతమైన వైబ్రేషన్ వచ్చింది. వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా లేచి ఒక అనౌన్స్ చేశాడు అందరి ముందు, వంద గజాల స్థలం నీకు ఆలేరు దగ్గర నాది ఒక ప్రాజెక్ట్ ఉంది, ఇంకో త్రీ మంత్స్లో కంప్లీట్ అయితే హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ నీ మీద రాసి ఇస్తున్నాను ప్రామిస్ అని చెప్పాడు.
హ్మ్. ఓకే.
అవుతుంది అవ్వకపోతే అది వేరే విషయం.
హ్మ్.
బట్ అలాంటి అంటే ఆ ఎఫెక్షన్ అంతవరకు వచ్చిందంటే నేను బాగా పాడుతున్నట్టే కదా, చాలు.
అవును.
అది సంపా ఎక్కడైనా సంపాదించుకోవచ్చు.
ఇచ్చారా సార్? అది ఎప్పుడైందది?